బెంగళూరు ఓ సిలికాన్ సిటీ అంతేనా? సాఫ్ట్వేర్కి అడ్డా. ఈరోజు సాఫ్ట్వేర్లు ఎక్కువ ఉన్నటువంటి సిటీ అదే. అక్కడి నుంచే మనకి తర్వాత ఏదైనా సరే. ఇప్పుడు హైదరాబాద్ కూడా బాగా అభివృద్ధి సాధిస్తుంది. అయితే బెంగళూరులో ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి ఏంటి? అమ్మాయిల మీద అగత్యాలు ఎక్కువైపోతున్నాయి. అంటే ప్రతి సిటీలో ఇలాంటివి ఉన్నాయి, కానీ బెంగళూరులో ఈ మధ్య మొన్న జరిగినటువంటి చర్చ్ స్ట్రీట్లో జరిగినటువంటి అమ్మాయిల మీద అఘాయిత్యాలు, అలాగే ఇప్పుడు ఇంకొక అమ్మాయి మీద ఏమొచ్చేసి ఒకడు కారులో నగ్నంగా ఉంటూ అమ్మాయిని వెంబడించాడు. ఎంత దరిద్రుడో చూడండి. ఒక అమ్మాయి, హిందీ అమ్మాయి, ఆవిడ పని ముగించుకొని వస్తున్నప్పుడు వాడేమొచ్చేసి కారులో ఆవిడని వెంబడించాడు. అయితే ఆవిడ వీడియో తీసింది, నన్ను ఎవరైనా రక్షించండి రక్షించండి అంటే ఎవరూ కూడా స్పందించడం లేదు. ఆ అమ్మాయి భయపడిపోయి ఏడ్చి కూడా గీపెట్టుకుంది పాపం.
पकड़ो पकड़ो था वो। फिर वो गाड़ी के अंदर मुझे बुला रहा था, इसलिए मैं आपको हेल्प हेल्प बोल रही हूँ, कोई भी नहीं सुन रहा है। भाई कैसे हो तुम आप लोग? भैया मैं आपको हेल्प के लिए बुला रही थी, आप क्यों ऐसे चल के आ रहे थे? और अभी हंस हंस के आ रहे थे, देखो। I was so scared, my God.
అంత పెద్ద సిటీలో ఒక్క పోలీసు కూడా ఆవిడకి కనిపించలేదు. మిగతా వాళ్ళు ఏమొచ్చేసి ఎవరూ స్పందించలేదు సరిగ్గా. వాడు అటు నుంచి అటు వెళ్ళిపోయాడు. ఈవిడ కొంచెం జనాల్లోకి వచ్చేసారు. కానీ వాడు వెళ్ళిపోయాడంటే పూర్తిగా చెప్పలేము. ఇప్పుడు ఈవిడ మళ్ళీ ఎక్కడైనా వాకింగ్ మొదలు పెట్టేసరికి మళ్ళీ వాడు రావచ్చు. అంటే ఎంత దారుణాలు జరుగుతున్నాయి అంటే బెంగళూరునే కాదు, మన దేశంలో ఇలాంటివి చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ బెంగళూరులో ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి. ఎందుకు ఎక్కువైపోతున్నాయి అనేది ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాలి. ఓ ప్రతిదానికి సాఫ్ట్వేర్ ఏదైనా సరే రోడ్లు బాగోలేదంటే పెద్దగా ఓవర్ యాక్షన్ చేస్తాడు ఈ సిద్ధరామయ్యను, డీకే శివకుమార్, వీళ్ళు పెద్ద ఇది చేస్తారు కదా. మరి ఇలాంటి విషయాలు ఎందుకు పట్టించుకోరు? అక్కడ సాఫ్ట్వేర్ జాబుల వల్ల ఎంతో కొన్ని వేల కోట్లు వస్తున్నాయి వాళ్ళకి. కానీ ఎవరికైనా సరే, సాఫ్ట్వేర్ అనే కాదు, ఎవరికైనా సరే అందరికీ భద్రత కల్పించాలి ప్రభుత్వం అన్నాక. ప్రతి నగరంలో జరుగుతున్నాయి ఇలాంటివి, ప్రభుత్వాలు పట్టించుకోవాలి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఇలాంటి వారికి కఠినమైనటువంటి శిక్షలు కూడా అమలు అవ్వాలి. ఆ శిక్ష ఎప్పుడు వేసారో ఎలా వేస్తున్నారో కూడా ప్రజలకు తెలియాలి. అప్పుడు మిగతా వాళ్ళకి భయం పుడుతుంది.